నెల్లూరు జిల్లాలో ఉపాధి హామీ పనుల్లో అవినీతి జరిగిందని తనిఖీల్లో తెలిసినా అధికారులపై ఎందుకు చర్యలు చేపట్టలేదని ఉపాధి హామీ పనుల నిజ నిర్ధారణ కమిటీ జిల్లా కన్వీనర్ కొప్పోలు రఘు ప్రశ్నించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇదే అంశంపై ఆయన కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రఘు ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడుతూ జిల్లాలో పద్నాలుగు మండలాలకు సంబంధించి సోషల్ ఆడిట్లో ఐదు కోట్ల రూపాయల మేర ఉపాధి పనుల్లో అవినీతి జరిగిందని, రికవరీకి సిఫార్సు చేసినప్పటికీ ఇప్పటికీ ఎటువంటి చర్యలు చేపట్టలేదని ఆయన తెలిపారు. కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్న అధికారుల అవినీతిపై పూర్తి స్థాయి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు నెల్లూరు కలెక్టరేట్ నందు కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి తిక్కన ప్రాంగణంలో ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఉపాధి హామీ పనులపై జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంపై సానుకూలంగా స్పందించి సంబంధిత మండలాలు మేము నిజ నిర్ధారణ కమిటీ వేసి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా నిజ నిర్ధారణ కమిటీ వేసి నిజ నిర్ధారణ కమిటీ కన్వీనర్గా కొప్పాల రఘు అని నేను ఉంటూ మా యొక్క కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా ఐదు కోట్ల పైనే సాక్షాత్తు డోమా పీడీ గారు చేపట్టినటువంటి సామాజిక తనిఖీలో భాగంగా వెలుగులోకి వచ్చినటువంటి వాస్తవాలని మరియు ఆ యొక్క స్టేట్ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అయితే గౌరవ కలెక్టర్ గారు ఈ విషయంపై సానుకూలంగా స్పందించి దాదాపుగా జిల్లాలో ఐదు కోట్ల పైన అవినీతి జరిగిన విషయంపై ఎక్కువ ఎవరైతే అవినీతి చేస్తుంటారో వారి మీద పీడీ యాక్ట్ కట్టమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి డోమా పీడీ గారికి చెప్పడం జరిగింది. మేము దీనికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ ధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తూ గత పాలక వర్గంలో జరిగినటువంటి అవినీతిని ఖచ్చితంగా మేము ఏదైతే ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకి అన్యాయం జరుగుతుంది, ఆ జరిగేటువంటి క్రమంలోనే కొన్ని బోగస్ కార్డులు సృష్టించి మరి మా మా యొక్క జాతులకు రావాల్సినటువంటి వంద రోజుల ఉపాధి హామీలో వాళ్ళకి జరిగేటువంటి నష్టాన్ని మేము ఖచ్చితంగా ప్రతిఘటిస్తాము. ఈ నిజ నిర్ధారణ కమిటీ ద్వారా ఆ ప్రాంతాలకు వెళ్ళి విజిట్ చేస్తాము. వీలైతే ఆ ఎక్కడైతే అవినీతి జరిగిందో ఆ అవినీతి ప్రాంతాల్లో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులకి మరి రా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మరి రాష్ట్ర అధికారుల దృష్టికి మరి సెంట్రల్ గవర్నమెంట్ దాకా ఈ యొక్క నివేదికలు పంపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే నేషనల్ ఎస్సీ కమిషన్ గారి నోటీసులో మరి ఆయనకి మేము ప్రత్యేకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు ఫిర్యాదు రిజిస్టర్ నెంబర్ కూడా రావడం జరిగింది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క లేకపోయినా కూడా బయట వ్యక్తులు తీసుకొని వచ్చి బోకస్ జాబ్ కార్డులు పెట్టి లక్షల రూపాయలు కాజేస్తున్నటువంటి వారి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు కూడా కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు పద్నాలుగు మండలాల్లో దాదాపుగా ఐదు కోట్ల పైన అవినీతి జరిగినటువంటి వాస్తవాలు సాక్షాత్తు డోమా పీడీ గారు అన్ని పత్రికా మీడియాకు కూడా తెలియపరుచున్నారు. దాని మీద పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎక్కువ అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఎక్కువ శాతం ఎవరైతే అవినీతి చేస్తారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ నమోదు చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఇదే కాదు, జిల్లాలో దాదాపు రెండు లక్షల మంది ఎస్టీలు ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించి కనీసం ముప్పై పర్సెంట్ అయినా వాళ్ళకి ఉపాధి భరోసా కల్పించాలి. జిల్లాలో పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది నిజ నిర్ధారణ కమిటీ ద్వారా. మేము భారీ నిరసన ర్యాలీతో ఉపాధి శ్రామికుల వాళ్ళని తీసుకొని మరి కలెక్టర్ ఆఫీస్ వరకు వియా మనం ఏబిఎం కాంపౌండ్ నుంచి భారీ నిరసన ర్యాలీ కూడా చేపట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. లోపాలు జరిగినప్పుడు లోపాలని ప్రభుత్వాన్ని తెలియపరచడమే మా యొక్క ప్రజా సంఘాల యొక్క ఉద్దేశం తప్ప ఇక్కడ ఏదో మరొక విషయం కాదు. దయచేసి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తించి వెంటనే ఎక్కడైతే నష్టం జరుగుతుందో, ఈ జిల్లాలో ఎక్కడైతే భారీ అవినీతి జరిగినటువంటి ప్రాంతాల మీద ప్రత్యేక కమిటీలు వేసి అక్కడికక్కడే ఆ యొక్క సమస్యను పరిష్కరించి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి ఆ యొక్క అమౌంట్ని జమ చేసి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని, మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మరి పంచాయతీరాజ్ ఆ మంత్రి అయినటువంటి మంత్రివర్యులు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు శాతం ఎక్కువ ఉందో జిల్లాలో దాదాపుగా తెల్ల రేషన్ కార్డుదారులు ఏడు లక్షల ముప్పై వేలకు మంది పైగా ఉన్నారు. వాళ్ళల్లో మూడు లక్షల నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే జిల్లా అధికార యంత్రాంగం ఉప ఉపాధి కల్పిస్తున్నామని చెప్పేసి లెక్కలు చెప్తుంది. కానీ మిగతా వాళ్ళకు కూడా గుర్తించి వాళ్ళకి జాబ్ కార్డులు మంజూరు చేసి పని కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.